ఎంత నల్లగా ఉన్నా కూడా స్కిన్ అనేది తెల్లగా మారుతుంది. మనం బయట నుంచి తెచ్చుకోవాలంటే స్కిన్ వైట్నింగ్ సోప్ ఎక్కువ కాస్ట్ ఉంటుంది. మనం ఇంట్లోనే న్యాచురల్‌గా తయారు చేసుకోవచ్చు. మన ఇంట్లో ఉండే వస్తువులతోనే ఈజీగా. హాయ్ అండి. నమస్తే. Welcome back to Maa inti - Vlog. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారు కదా! ఈరోజు కూడా ఒక మంచి స్కిన్ వైట్నింగ్ సోప్‌తో మీ ముందుకు వచ్చేస్తున్నానండి. ఈ స్కిన్ వైట్నింగ్ సోప్ ఎలా తయారు చేసుకోవచ్చు అనేది మీ అందరితో కూడా షేర్ చేసుకుంటా ఉన్నాను. సో, తప్పకుండా చూడండి ఎండింగ్ వరకు మీకు అర్థమవుతుంది. మొదలే స్కిప్ చేసేసినారంటే మీకు అస్సలు అర్థమవదు. ఈ స్కిన్ వైట్నింగ్ సోప్ ఎలా తయారు చేసుకోవచ్చు అనేది కూడా. ఈ సోప్ మనం ఒక్క 2 రోజులు వాడినామంటే స్కిన్ కలర్ ఇంప్రూవ్మెంట్ అనేది మీకే తెలుస్తుందండి. స్కిన్ బ్రైట్‌గా, స్మూత్‌గా, షైనీగా ఉంటుంది. అలాగే పింపుల్స్ కానీ, పింపుల్స్ వల్ల వచ్చే మచ్చలు, బ్లాక్ హెడ్స్, కంటి కింద నలుపుని కూడా అదంతా కూడా ఈజీగా రిమూవ్ చేయొచ్చుంది. సో, లేట్ చేయకుండా ఈ సోప్ ఎలా తయారు చేయాలనేది వీడియోలోకి వెళ్ళే ముందు మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూసినట్టయితే కనుక ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేసినారంటే నేను చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ వచ్చింది ఫ్రెండ్స్, మిస్ కాకుండా. అలాగే ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటే కనుక తప్పకుండా ఒక లైక్ చేసి నన్ను ఇలాగే సపోర్ట్ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటా ఉన్నాను. మన వీడియోస్ అయితే ఎక్కువ మంది చూచండి, ఎవరు లైక్ చేయటం లేదు. ప్లీజ్ లైక్ చేసి నన్ను ఇలాగే సపోర్ట్ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటా ఉన్నాను. సో, లేట్ చేయకండి, ఈ సూప్ ఎలా తయారు చేయాలనేది కూడా వీడియో అయితే స్టార్ట్ చేసేద్దాము. సో, ఫస్ట్ అయితే కన్నా ఒక 2 స్పూన్లు బియ్యము, కాలు టీ స్పూన్ అంతా శనగబ్యాళ్ళు, ఒక స్పూన్ అంతా పచ్చి కొబ్బరి అయితే తీసుకోవాలా. పచ్చి కొబ్బరికి అయితే పైన నలుపు అంతా కూడా తీసేసుకోవాలా. సో, 2 స్పూన్లు బియ్యము, ఒక అర్ధ స్పూన్ అంతా శనగబ్యాళ్ళు తీసుకునే కదా, ముందే నానేసి పెట్టుకోవాలండి. ఒక గంట ముందే నానేసుకొని కొద్దిగా నీళ్ళు వేసుకొని నానేసి పెట్టుకోవాలా. 2-3 సార్లు వాష్ చేసుకొని నానేసి పెట్టుకుంటే మనకు బాగా నానిపోతాయి. చిన్న మిక్సీ జార్ తీసుకొని ఆ కొబ్బరి, ఈ బియ్యము, శనగబ్యాళ్ళు అన్నీ వేసేసి మెత్తగా రుబ్బుకోవాలా. సో, మనం నానబెట్టేకి ఒక 3 స్పూన్లు నీళ్ళు వేసి నానబెడతాం కదా, ఆ నీళ్ళతో పాటు మనం ఇలా మిక్సీ పట్టేసుకోవాలి మెత్తగా. సో, వేరే నీళ్ళు అయితే వేయకూడదండి. సో, మీ దగ్గర ఒకవేళ ఆవు పాలు ఉంటే కనుక ఆవు పాలు కూడా కొద్దిగా వేసుకోండి. సో, మిక్సీ పట్టేసింది పక్కన పెట్టేసుకొని ఇక్కడైతే మేడి మిక్స్ గ్లిజరింగ్ సోప్ అయితే తీసుకున్నానండి. సో, ఈరోజు అయితే కనుక కట్ చేయలేదు. అలాగే బౌల్లో వేసేసుకొని ఇక్కడ స్టవ్ పైన డెక్సాలో నీళ్ళు వేడి చేసుకొని ఆ నీళ్ళు వేడైనాక సోప్ గిన్నె అనేది ఈ మాదిరి పెట్టేసుకొని స్పూన్తో బాగా మిక్సింగ్ అనేది చేసుకోవాలి. ఈ మాదిరిగా సోప్ అనేది ఫాస్ట్గానే మెల్ట్ అయిపోతుంది, ఎందుకంటే గ్లిజరింగ్ ఉండదు కాబట్టి ఫాస్ట్గా మెల్ట్ అయిపోతుంది. సో, ఇది వచ్చేసి 100 గ్రామ్ నేను సోప్ అనేది తీసుకున్నానండి. మీరు మామూలుగా సోప్ బేస్ కానీ లేదంటే ఎక్కువ మీరు పేర్ సోపులైనా చేసుకోవచ్చు, లేదంటే చంద్రికా గ్లిజరింగ్ సోప్ కానీ రోజ్ వాటర్ సోప్ కానీ మీకు నచ్చిన సోపులు అనేవి చేసుకోవచ్చు. ఏమంటే గ్లిజరింగ్ ఉండేలా చూసుకోవాలా. సోప్ అంతా మెల్ట్ అయిపోయినాక మనం మిక్సీ పట్టిందంతా కూడా ఇందులో వేసేసుకోవాలా. చూడండి, ఈ మాదిరిగా ఉంటలు లేకుండా మిక్సింగ్ అనేది చేసుకోండి, ఎందుకంటే మనం బియ్యం వేసినాం కాబట్టి ఉంటలు కడుతుంది. సో, ఉంటలు లేకుండా మిక్సింగ్ అనేది చేసేసుకొని ఒకటి విటమిన్ ఈ క్యాప్సుల్ అనేది వేసుకోవాలా. సో, మీ దగ్గర ఉంటే వేసుకోండి, లేదంటే స్కిప్ చేసేయండి. కొద్దిగా కోకోనట్ ఆయిల్ ఉన్ని వేసుకోండి, లేదంటే బాదం ఆయిల్ అయినా వేసుకోవచ్చు. అంతా వేసేసుకున్నాక ఈ మాదిరిగా బాగా మిక్సింగ్ అనేది చేసేసుకొని, సో బాగా మిక్స్ అయిపోయినాక మనం స్టవ్ అనేది ఆఫ్ చేసేసుకోవాలా. స్టవ్ కూడా హైలో పెట్టకూడదు, మీడియంలో పెట్టుకోవాలా. సో ఇక్కడైతే కనుక నేను సోప్ మోల్డ్ అయితే తీసుకున్నానండి. సోప్ మోల్డ్కి అయితే కొద్దిగా కోకోనట్ ఆయిల్ అనేది అప్లై చేసుకోవాలా. వ్యాజిలిన్ కూడా అప్లై చేసుకోవచ్చు, లేదంటే కోకోనట్ ఆయిల్ అయినా అప్లై చేసుకోవచ్చు. మొత్తం కోకోనట్ ఆయిల్ అప్లై చేసేసినాక సోప్ మోల్డ్కి అయితే కనుక సోప్ బేస్ అంతా కూడా వేసేసుకోవాలా. సో ఇక్కడైతే కనుక 4 సోప్స్ అయితే వచ్చినాయండి. మీడియం సైజు 4 సోప్స్ అయితే నేను ఇక్కడ రెడీ చేసినాను. సో 4 సోప్స్ కూడా ఈ మాదిరి వేసేసినాక కొద్దిగా డిప్ చేసేసి బయటని ఒక 2 గంటల సేపు అలాగే వదిలేసినామంటే సోప్ అనేది గట్టిగా అయిపోతుంది. ఫ్రిడ్జ్లో మాత్రం అస్సలు పెట్టకూడదు. సో 2 గంటల తర్వాత చూడండి సోప్ అనేది గట్టిగా అయిపోయింది. సూపర్గా అయిందండి గట్టిగా అయితే కనుక. సో మనం బయటని సోప్ అనేది గట్టి చేసుకున్నామంటే మనకు ఒక్క నెల ఉన్న 2 నెలలు ఉన్న సోప్ అనేది అస్సలు పాడవకుండా బాగుంటుంది స్టోర్ చేసుకోవడానికి. ఇక్కడ చూడండి సోప్ అయితే ఎంత బాగా రిమ్ అయిపోతుంది, ఎక్కడ అంటుకోకుండా. 4 సోప్స్ కూడా తీసి నేను ప్లేట్లో పెడతా చూడండి, అప్పుడు మీకే తెలుస్తుంది. సో ఈ సోప్ అయితే మనం స్టోర్ చేసేసుకొని ఏదైనా కవర్ వేసి పెట్టుకున్నామంటే ఒక 2 నెలలు 3 నెలలు ఈ సోప్ అనేది వాడచ్చునండి, అస్సలు పాడవదు. సో నెమ్ము తగలకుండా మనం సోప్ అనేది స్టోర్ చేసుకోవాలి, అప్పుడు ఎన్ని రోజులైనా నిలువ ఉంటుంది. సో ఒక్కసారి ఈ సోప్ అనేది ఒక్కటి తయారు చేసుకొని యూజ్ చేయండి మీ ఫేస్కి అనేది. మీ ఫేస్ కలర్ ఇంప్రూవ్మెంట్ ఉండాది, బాగా వచ్చింది అనుకుంటే సోప్స్ అనేది ఎక్కువ చేసుకొని స్టోర్ చేసి పెట్టుకోండి, బాగుంటుంది. సో బెస్ట్ అని చెప్పచ్చునండి ఈ సోప్ అయితే కనుక ఒక్కసారి యూజ్ చేయండి, అప్పుడు మీకే తెలుస్తుంది ఎంత బాగా వచ్చదండి స్కిన్ అయితే కనుక. ఎంత నల్లగుండే స్కిన్ అయినా వైట్గా మారుతుంది, అంత బెస్ట్ అని చెప్పచ్చు. సో ఎందుకంటే నేను యూజ్ చేసినాకనే నాకు యూస్ఫుల్ అయ్యింది, బాగా వచ్చింది స్కిన్ అన్నాకనే నేనైతే మీ అందరితో కూడా షేర్ చేసుకుంటానండి. సో నేను ఫస్ట్ యూజ్ చేయండి మీ అందరికీ కూడా షేర్ చేయను. ఫస్ట్ నేను యూజ్ చేసినాక దాని రిజల్ట్ అనేది చూసి పర్లేదు ఈ సోపు బాగా యూస్ఫుల్ అవుతుందని నాకు అనిపించిందంటే మీ అందరితో కూడా షేర్ చేసుకుంటా ఉన్నాను. నేను అప్లోడ్ చేసే సోప్ వీడియోస్ అన్నీ కూడా ఫస్ట్ నేను యూజ్ చేసి పర్వాలేదు స్కిన్ బాగుంది ఈ సోపు వల్ల అని నాకు అనిపించేనే సోప్ వీడియోస్ అనేది మీ అందరితో కూడా షేర్ చేసుకుంటా ఉన్నాను. సో నేను ఫస్ట్ వాడంది యా సోపు నేను మీ అందరితో కూడా షేర్ చేసుకోనండి. ఫస్ట్ నేను యూజ్ చేసినాకనే దాని రిజల్ట్ చూసినాకనే సోప్ వీడియోస్ అనేది అప్లోడ్ చేస్తూ ఉన్నాను. ఇక్కడ చూడండి ఫేస్కి అనేది సోప్ అప్లై చేసి వాష్ చేసేసినాను, ఎంత బాగా వచ్చిందో, సూపర్ వచ్చింది కదా. ఒక్కసారి వాష్ చేసినారంటే మీకు తెలుస్తుందండి స్కిన్ స్మూత్గా ఉండేది, అలాగే మీకు స్కిన్ వైట్గా ఉందా లేదా అనేది మీకు తెలిసిపోతుంది. సో ఒక్కరోజు 2 రోజులు అనేది వాడినారంటే మీకు అప్పుడే తెలుస్తుంది రిజల్ట్ అనేది. సో మీరు కూడా తప్పకుండా ట్రై చేసి ఎలా అనిపించింది అనేది నాకు కామెంట్ చేయడం అస్సలు మర్చిపోద్దు. ఈ వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి, మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.